లక్ష్మీ నరసింహస్వామి సింహం అవతారం చూడండి మిత్రులారా. తెలంగాణ రాష్ట్రం, రాజన్న సిరిసిల్ల జిల్లా, ఇల్లంతకుంట మండలం, వెల్జిపూర్ గ్రామం. వెల్జిపూర్ గ్రామం శ్రీగిరి గుట్ట పైన శ్రీ లక్ష్మీ సమేత స్వయంభు వెలిసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి గుడి నిర్మాణం జరుగుతుంది మిత్రులారా. కావున దాతలు, మిత్రులు, శ్రేయోభిలాషులు మీకు తోచిన సాయం స్వామివారి గుడి నిర్మాణానికి అందించగలరు. అలాగే ఎంతో అదృష్టం చేసుకుంటే గాని ఇలాంటి అవకాశం మళ్ళీ రాదు. కావున మిత్రులు ఆలోచించకుండా మీ వంతు సాయం అందించండి స్వామివారి గుడి నిర్మాణానికి. అలాగే వెల్జిపూర్ శ్రీగిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దివ్య ఆశీస్సులు మీకు, మీ కుటుంబ సభ్యులందరికీ ఎల్లవెల్లా ఉంటాయి మిత్రులారా. కావున స్వామివారి గుడి నిర్మాణానికి మీ వంతు సాయం అందించండి మిత్రులారా. జై వెల్జిపూర్ శ్రీగిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామికి జై. అలాగే కింద గూగుల్ పేఫోన్ పే నెంబర్ కూడా ఇవ్వబడుతుంది మిత్రులారా. ఫోన్ నెంబర్ కూడా ఇవ్వబడుతుంది. మీకు తోచిన సహాయం స్వామివారి గుడి నిర్మాణానికి అందించగలరు మిత్రులారా. జై జై వెల్జిపూర్ శ్రీగిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామికి జై.